నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. 2019 ఎన్నికలకు ముందు జగన్ తనను సీఎం చేస్తే ప్రజలకు తానేం చేస్తానో లిఖితపూర్వకంగా ఎన్నికల మేనిఫెస్టో రూపంలో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టో చూసి జనం నిజమే అనుకున్నారు, ఓట్లేశారు, మోసపోయారు. మద్య నిషేధం, జాబ్ క్యాలెండర్, CPS రద్దు, 25 లక్షల ఇళ్లు, ధరల స్థిరీకరణ నిధి వంటి హామీలు పక్కన పెట్టేశారు. అయినా నిస్సిగ్గుగా 2019 ఎన్నికల్లో ప్రణాళికలు చేసినటువంటి వాగ్దానాల్లో 99% పైగా హామీలు అమలు చేసేశానని జగన్ చెప్పుకుంటున్నారు. ప్రజలను మోసం చేసింది కాక భగవద్గీత, ఖురాన్, బైబిల్తో పోల్చడం అంటే వాటిని అవమానించడం కాదంటారా? 2024 మేనిఫెస్టో విడుదల చేస్తూ జగన్ చెప్పిన మాటలు వింటే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుంది. మేనిఫెస్టోలతో పేరుతో ఎలా మోసం చేశారో నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్నారు రాజా గారు, సామాజిక విశ్లేషకులు, అలాగే రాజేష్ గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా రాజేష్ గారు, 2019 వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో గురించి చర్చిద్దాం. అందులో ఇచ్చినటువంటి హామీల్లో 99% పైగా అమలు చేశానని చెప్పి జగన్ చెప్పారు, అది నిజమంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం తాను ఏది చెప్తే అది నమ్మటానికే ఉన్నారు తప్ప 2019 ఎన్నికల్లో ప్రజలను చాలా అద్భుతంగా మ్యానిపులేట్ చేయగలిగారు కాబట్టి 2024లో కూడా నేను అంతే ఘనంగా మ్యానిపులేట్ చేయగలుగుతానని అభిప్రాయంతో ఉన్నారు ఆయన. 2019 ఎన్నికలకు ముందు ఆయన 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పారు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తానని చెప్పారు. ఆ జాబ్ క్యాలెండర్ అతిగతి లేదు, మెగా డిఎస్సి అతిగతి లేదు, ప్రత్యేక హోదా సాధన అనేది పూర్తిగా అటకెక్కించేసింది వాస్తవం. కేంద్రంలో పాలకులుగా ఎవరున్నా వాళ్ళ మెడలుంచుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన నరేంద్ర మోడీ గారు తిరుపతి పర్యటన సందర్భంగా మెడలు వంచి నరేంద్ర మోడీ గారి కాళ్ళకి పాదనమస్కారం చేయబోయిన తీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 5 కోట్ల మంది ప్రజలకు ప్రతినిధిగా ఉన్న నాయకుడు ప్రధానమంత్రి గారి కాళ్ళకి నమస్కారం చేయకపోవటం వల్ల ఎటువంటి సంకేతం ఇవ్వబోతున్నారనేది రాష్ట్ర పౌర సమాజమే అర్థం చేసుకుంది. ఇటువంటి పరిస్థితుల్లో అంటే అన్ని రకాల ప్రజల్ని వంచింది వాస్తవం. ముఖ్యంగా 52 స్థానాలున్న రాయలసీమలో ఆయనకు 49 స్థానాలు రాయలసీమ ప్రజలు కట్టబెట్టారు. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు రాయలసీమ వాసులు అయినా కూడా రాయలసీమ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ అభివృద్ధిని పరుగులెత్తించగలడు అని చెప్పని విశ్వసించారు. కానీ ఇవాళ ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇరిగేషన్ రంగ పరంగా కానీ, పారిశ్రామికీకరణ పరంగా కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ రంగం మీద ప్రధానంగా దృష్టి పెట్టి అక్కడుండే లో డెన్సిటీ రెయిన్ఫాల్ దృష్ట్యా, అక్కడుండే కొద్దిపాటి నీటి వనరుల దృష్ట్యా అక్కడ రైతాంగం హార్టికల్చర్గా అభివృద్ధి చెందటానికి కావాల్సిన ప్రోత్సాహకాలు ఇస్తే వాళ్ళు కూడా అద్భుతాలు సృష్టించడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో 90% సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వ హయాంలో 4 సంవత్సరాల పాటు డ్రిప్ పరికరాలను ఇచ్చే పథకాన్నే పక్కన పెట్టేసి 5వ సంవత్సరం మాత్రం కొద్దిపాటి రైతాంగానికి డ్రిప్ ఇవ్వటం జరిగింది. బీసీలు, ఎస్సీలు, యువత, రైతాంగం అన్ని విధాల ప్రజలను వంచారనేది వాస్తవం.
రాజా గారు, ఆంధ్రప్రదేశ్లో గడిచిన 58 నెలల కాలంలో హామీలు అమలు చేసినటువంటి తీరు చరిత్రలో నిలిచిపోతుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. అది ఏ విధంగా నిలిచిపోతుందంటారు?
మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు పవిత్రమైనటువంటి గ్రంథం, ఖురాన్ గాను, బైబిల్ గాను, భగవద్గీత గాను భావిస్తారు కదా. అలాంటి పవిత్ర గ్రంథంలో పెట్టినటువంటి ఈ మద్య నిషేధాన్ని 2024 కల్లా పూర్తిగా నిషేధించి కేవలం 5 స్టార్స్ కు మాత్రమే పరిమితం చేసిన తర్వాత నేను వచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతాను అని చెప్పారు. మరి మద్య నిషేధం అమలయ్యిందా? రైతు భరోసా కనుక తీసుకుంటే 15,000 ఇస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే కనుక జగన్మోహన్ రెడ్డి గారు హామీని నిలబెట్టుకుని 15,000 ప్రతి సంవత్సరం ఇచ్చినట్లయితే రైతుకు రావాల్సింది 21,000 అండి. ఎందుకనంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తూనే ఉంది. మరి ఏ రైతుకి ఈ 5 ఏళ్లలో ఏ సంవత్సరంలో ఏ ఒక్క రైతుకైనా కానీ 21,000 వచ్చిందా అని కానీ గమనించుకుంటేనే ప్రతి మోసంతో పథకాలు నడిపారు అని అర్థమవుతుందండి. మరీ ముఖ్యంగా ఆటో వాళ్ళకి 10,000 ఇస్తాను ప్రతి సంవత్సరం అని చెప్పారు కదా, దీని వెనక ఎంత మోసం ఉందంటే 10,000 సంవత్సరానికి ఇచ్చి ఈయన పెట్రోలు డీజిల్ రేట్లు పెంచడం వలన ప్రతి లీటర్కి 10 రూపాయలు పెరగటం వలన ఆ ఆటో డ్రైవరు రోజుకి 5 లీటర్లు కనుక పెట్రోల్ కొట్టించుకుంటే ప్రతిరోజు 50 రూపాయలు దానికి ఎక్కువగా స్పెండ్ చేయటం, నెలకి 1,500 రూపాయలు, సంవత్సరానికి తీసుకుంటే 18,000 రూపాయలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన పెట్రోల్ ధరల వల్లనే ఈ ఆటో కార్మికుడు, ఈ ఆటో డ్రైవరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 10,000 కంటే 8,000 అధికంగా ఇస్తున్నాడు. దానికి తోడుగా జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల ఉన్నటువంటి ఈ అస్తవ్యస్తమైన రోడ్లలో ఈ ఆటోలు నడపటం వలన రిపేర్లకు అయ్యే ఖర్చులు వేలల్లో ఉన్నాయి. అంతేకాకుండా పోలీసులకి ప్రతి నెల టార్గెట్ సెట్ చేసి ఈ టార్గెట్ల ద్వారా ఆటో వాళ్ళ ద్వారా చలానాల రూపంలో అనేక వేల రూపాయలు వసూలు చేస్తుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే 10 రూపాయలు పథకాల మాటను బటన్ నొక్కిస్తూ 100 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్న విధానాన్ని మనం గమనిస్తున్నాం. అయితే ఈ 58 నెలల జగన్మోహన్ రెడ్డి గారి పథకాల అమలులో ఎవరు లబ్ధి పొందారు అంటే ఖచ్చితంగా చెప్పగలనండి, ప్రజలకు కూడా అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మాత్రమే. అది ఎలాగంటే ఏదైతే నాడు నేడు స్కూళ్ళు అని చెప్పారో ఈ నాడు నేడు స్కూళ్ల ద్వారా ఈ స్కూళ్ల యొక్క అభివృద్ధికి కావాల్సినటువంటి సిమెంట్ కానీ స్టీల్ కానీ ఇతర పరికరాలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి షాపుల నుంచే తీసుకోవాలి. మరీ ముఖ్యంగా భారతీ సిమెంట్ నుంచే సిమెంట్ను కొనాలి. మరి ఏదైతే పథకాల చాటున బటన్ నొక్కుతూ ప్రతి బటన్ నొక్కుడు కార్యక్రమంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత సాక్షి పేపర్లో యాడ్లు ఇచ్చుకుంటున్నారో ఆ యాడ్లే గనక మనం గమనిస్తే దాదాపు 750 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రకటనలు కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పత్రిక సాక్షికి ఇచ్చుకున్నారండి. ఇక ఏదైతే వాలంటీర్ల గురించి చెప్తున్నారో, వాలంటీర్లు నేనే తీసుకొచ్చాను, వాలంటీర్లు అనేది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అని చెప్తున్నారు కదా, ఆ వాలంటీర్ల మాటన ప్రతి వాలంటీర్లకి నెలకు 200 రూపాయలు ఇచ్చి, అంటే 2,50,000 మంది వాలంటీర్లకి ప్రతి ఒక్క వాలంటీర్కి 250 రూపాయలు ఇచ్చి కేవలం సాక్షి పేపర్ మాత్రమే కొనాలని చెప్తూ ఈ 5 ఏళ్లలో అంటే గత 3 ఏళ్లలో దాదాపు 200 కోట్ల రూపాయలు సాక్షి మీడియాకి ఇచ్చుకున్నారండి.
Right right right. రాజేష్ గారు, జగన్ 2024 మేనిఫెస్టో విడుదల సందర్భంగా గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పాను అని చెప్పుకొచ్చారు.
అదే వైసీపీ పార్టీకి సంబంధించిన పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీ మెంబర్లు భిక్షాటన చేస్తూ ఉన్నారు రోడ్ల మీద. ఇవాళ స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసిన పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలకు ఎక్కారు అని చెప్పని వాళ్ళ పార్టీ నాయకులే నిందిస్తూ ఉన్నారు, ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, పంచాయతీరాజ్ కమిషనర్ ఛాంబర్ని ముట్టడిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇచ్చిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేసింది, వాళ్ళ తమ సంక్షేమ పథకాలకి మళ్లించుకుంది అని చెప్పని ఇవాళ వైసీపీ పార్టీకి సంబంధించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులే రోడ్డెక్కి గోల పెడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో నేను గ్రామ స్వరాజ్యం సాధించాను అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే హాస్యాస్పదంగా ఉంది. గ్రామ పంచాయతీలకు ఉండే ఇన్కమ్ సోర్సెస్ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దెబ్బతీసిందండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చే నిధుల్ని దారి మళ్లించడమే కాకుండా ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో మైనర్ పంచాయతీలకి విద్యుత్ బిల్లులు వే ఆఫ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫైనాన్స్ కమిషన్ నిధుల్ని విద్యుత్ బిల్లుల అడ్జస్ట్మెంట్ కింద మొత్తం తీసేసుకున్నారు. అదే సందర్భంలో స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా పంచాయతీలకు నిధులు రావాల్సి ఉంటే 4.5 సంవత్సరాల పాటు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటే జరగల, ఇంకా నిధులు విడుదల ఎక్కడి నుంచి వచ్చింది? అదే సందర్భంలో ఒక్కొక్క మైనర్ పంచాయతీలో కానీ మేజర్ పంచాయతీలో కానీ పర్ క్యాపిటా గ్రాంట్ పేరిట ఒక్కొక్క తలకి 8 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ రావాల్సి ఉంది, అది అతిగతి లేదు. అదే సందర్భంలో పంచాయతీల పరిధిలో ఉండే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి సర్వీస్ ట్యాక్స్ వసూలు చేస్తారు. ఆ సర్వీస్ ట్యాక్స్లో నుంచి స్టేట్ గవర్నమెంట్ కాంపోనెంట్ 25% తీసుకుంటే మిగిలిన 75% కాంపోనెంటు పంచాయతీలకు రావాలి. ఈ గత 5 సంవత్సరాలుగా సర్వీస్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కానీ పంచాయతీలకి సర్వీస్ ట్యాక్స్ అనేది పంచాయతీలకు రావాల్సిన కాంపోనెంట్ ఇప్పటివరకు జమకాల. వీటికి అన్నిటికంటే అదనపు భారం పంచాయతీల మీద మోపింది ఏంటి అంటే ఇవాళ గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశారు. కానీ ఆ గ్రామ సచివాలయాల నిర్వహణ అంటే అందులో ఉండే ఇంటర్నెట్ బిల్లు కానీ అట్లాగే స్టేషనరీ లాంటి ఖర్చులు ఇవాళ పంచాయతీల మీద అదనపు భారంగా మోపారు. అంటే ఇవాళ పంచాయతీ సర్పంచ్కి అక్కడ విధులు లేవు, నిధులు లేవు. కానీ పంచాయతీలకు ఉండే కొద్దిపాటి వనరుని అంటే పంచాయతీలు ఇంటి పన్ను ద్వారానో లేకపోతే అక్కడ ఉండే కమర్షియల్ ట్యాక్సెస్ ద్వారానో వసూలు చేసుకునే కొద్దిపాటి పన్నును కూడా ఈ విధంగా ఎగ్జాస్ట్ చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ పంచాయతీ సర్పంచులు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళు మొరపెట్టుకొని ఇవాళ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుంటుంది అని చెప్పని చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా వీళ్ళని ప్రత్యేకమైన అకౌంట్ ఓపెన్ చేసుకొని సర్పంచి పంచాయతీ సెక్రటరీకి సపరేట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఆ అకౌంట్ ద్వారా మేము మీకు నిధులు జమ చేస్తామని చెప్పని చెప్తే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆ నిధులను కూడా సిఎఫ్ఎంఎస్లో జమ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం లాగేసుకున్న తీరు చూస్తే ఇవాళ పంచాయతీలని, గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడారా? నవ్వులాటగా ఉంది.
రైట్. రాజా గారు, అంటే వైసీపీ మేనిఫెస్టోలో అంశాలని టీడీపీ కూటమి ప్రకటించినటువంటి సూపర్ 6 హామీలతో పోలిస్తే ఏది ప్రజలకు ఎక్కువ లబ్ధి కలిగిస్తుందంటారు?
ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆ సూపర్ 6 పథకాల ద్వారానే విపరీతమైనటువంటి లబ్ధి చేకూరుతుంది అని మాత్రం నేను చెప్పగలను. వృద్ధాప్య పెన్షన్ ని చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలోకి వచ్చినాక అంటే జూన్ నుంచే 4,000 చేస్తాను, ఏప్రిల్ మే జూన్ లో కూడా ఇవ్వాల్సినటువంటి ఆ 1000 రూపాయలు అదనంగా ఇచ్చి జూన్ లో 7,000 ఇచ్చి ఆ తర్వాత నుంచి 4,000 ఇస్తాను అని చెప్పారు. అదే ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కనుక మేనిఫెస్టోని గమనిస్తే 2028లో ఇంకొక 250 పెంచుతాను, 2029లో ఇంకొక 50 పెంచుతాను, మొత్తంగా కేవలం నేను 3,500 మాత్రమే చేస్తాను అని చెప్పడం జరిగిందండి. వృద్ధులకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ పెన్షన్ చాలా ఉపయోగకరం. మరి అదేవిధంగా మహిళలు కనుక తీసుకుంటే మహిళలకి మహిళా శక్తి ద్వారా మహిళలందరూ ఫ్రీగా బస్సుల్లో ప్రయాణించడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఎవరైతే ఆడపిల్లలు 18 ఏళ్లు నిండిన ఆడపిల్లలకి నెలకి 1,500 రూపాయలు ఇస్తాను, ఎంతమంది ఉన్నా గాను ఇస్తాను అని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఈ మేనిఫెస్టోలో ఈ ప్రస్తావన లేదు. సంవత్సరానికి రైతులకి చంద్రబాబు నాయుడు గారు 20,000 ఇస్తాను అని చెప్పడం జరిగిందండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కేవలం నేను 17,000 మాత్రమే ఇవ్వగలను అని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ గా ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 అని క్లియర్ గా చెప్పి ఎలాంటి కోతలు లేకుండా ఇస్తానని చెప్పడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే భారతీ రెడ్డి గారేమో నేను ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో కేవలం ఇప్పుడు 13,000 ఇస్తున్నారు. ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో కేవలం ఎంతమంది ఉన్నా కానీ ఒక్క 17,000 మాత్రమే ఇస్తున్నారు. అంటే ఆ పేద మధ్య తరగతి కుటుంబాలకి ఎంత ఉపయోగకరంగా చంద్రబాబు నాయుడు గారు ఆ సూపర్ 6 అనే ప్రోగ్రామ్ని నిర్మించారు, సృష్టించారు అనేది కనుక అర్థం చేసుకుంటే ప్రజలందరూ ఈ సూపర్ 6 పట్ల ఎంతో విశ్వాసంతో ఉన్నారు.
రైట్. రాజేష్ గారు, అటు టీడీపీ కూటమి ఇటు వైసీపీ రెండే ఆప్షన్లు ప్రజల ముందున్నాయి. ప్రజలకు ఇరుపక్షాల వాగ్దానాలు చేశాయి. అసలు వీటిల్లో మహిళలకి, పేదలకి, యువతకి, వివిధ వర్గాలకి ఎక్కువ ప్రయోజనం కలిగించేటువంటి హామీలు ఎవరిచ్చారంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానంలో ఉన్న డొల్లతనాన్ని ఒకసారి మనం ముందుగా గుర్తు చేసుకోవాలి. ఆయన గత 5 సంవత్సరాల హయాంలో అమలు చేసిన వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు ఒక్కొక్క మహిళకి 45 సంవత్సరాలు పైబడిన మహిళలకి ఇచ్చే వైఎస్ఆర్ చేయూత వాగ్దానాన్ని 5 సంవత్సరాల కాలంలో 75,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయన మళ్ళీ 2024 వాగ్దానంలో కూడా ఏం చెప్తా ఉన్నారు, ఇంకొక 75,000 ఈ 5 సంవత్సరాల్లో కూడా ఇస్తామని చెప్పని చెప్తూ గత 5 సంవత్సరాల క్రితం ఇచ్చిన 75,000 రూపాయలు కూడా కలుపుకొని ఈ రాబోయే 5 సంవత్సరాల నాటికి 1,50,000 ఇస్తాము అని చెప్పని, అంటే ఏంటంటే నిజంగా ఈ రాబోయే 5 సంవత్సరాలు 1,50,000 ఇస్తారేమో అని చెప్పని ప్రజలు భ్రమపడే విధంగా వాగ్దానం చేస్తా ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరాలో కూడా గత 5 సంవత్సరాల కాలంలో 60,000 రూపాయలు ఇచ్చారు. రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఇంకొక 60,000 ఇస్తారు. కానీ ఆయన ఏం చెప్తున్నారు, 5 సంవత్సరాల తర్వాత 1,20,000 అంటే గడిచిపోయిన 5 సంవత్సరాల క్రితం ఇచ్చిన 60,000 రూపాయలను కూడా ఇందులో కలిపి ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఎల్లకాలం ఈ భ్రమంలో పట్టడానికి సిద్ధంగా లేరు. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వాన్ని పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, ఈ 5 సంవత్సరాల్లో పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యక్ష అనుభవపూర్వకంగా చూస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు తను వాగ్దానం చేసిన విధంగా 200 రూపాయలు ఉన్న పెన్షన్ నేను 1000 రూపాయలు చేస్తానని చెప్పని చెప్పిన తర్వాత ఏకమొత్తంగా సింగిల్ స్ట్రోక్లో 1000 రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. అదే పెన్షన్ని మళ్ళీ తిరిగి తన 5 సంవత్సరాల టెన్యూర్లోనే 2000 రూపాయలు చేయడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పని చెప్పిన వ్యక్తి 2019 ఎన్నికలకు ముందు తను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 1000 రూపాయలు పెంచడానికి ఎన్ని వాయిదాలు తీసుకున్నదో మనం చూసాం. పెన్షను చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని ఖచ్చితంగా ఆయన గతంలోనే తను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చి చూపించున్న నేపథ్యంలో ఇవాళ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే పరిగణలోకి తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అమ్మఒడి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ పేరిట కట్ చేసుకొని 13,000 మాత్రం తల్లుల చేతిలో పెడతా ఉన్నారు. అదేవిధంగా ఇందాక రాజా గారు ప్రస్తావించినట్టుగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తానని చెప్పని ఎన్నికల ముందు వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలున్నా ఒక తల్లికి ఒక 15,000 మాత్రమే అని చెప్పనే విధానాన్ని అమలులోకి తీసుకొచ్చారు. అదే సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తాము అని చెప్పని ఒక స్పష్టమైన వాగ్దానం చేస్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇవాళ ఏ కుటుంబంలో చూసుకున్నా కనీసం ఇద్దరు పిల్లలు ఉంటున్నారు. అంటే ఒక కుటుంబానికి 30,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అష్యూర్ చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాన్ని 17,000కి పెంచుతాను అంటున్నారు. 17,000కి పెంచుతున్నారు సరే, వాస్తవ రూపంగా తల్లులకి ఎంత ఇవ్వబోతున్నారు? మీరు గతంలో అనౌన్స్ చేసిన 15,000లో 2,000 కట్ చేసుకొని 13,000 మాత్రం ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ 17,000 అని చెప్పని అనౌన్స్ చేసిన దాంట్లో తల్లులకి నేను అనుకోవటం ఆ 2,000 ఇప్పుడు కూడా కట్ చేసి 15,000 ఇస్తారు. అంటే మీరు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు 30,000 ఒక కుటుంబంలో కనీసం ఇద్దరు బిడ్డలకి అందించడానికి సిద్ధంగా ఉంటే మీరు ఇద్దరు బిడ్డలు ఉన్నా కూడా 15,000 మాత్రం మీ దగ్గర నుంచి అందుతాయి. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ చేసిన 6 గ్యారంటీలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో కన్నా కూడా చాలా మెరుగైన ఆప్షన్గా ప్రజలు పరిగణించడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్ రైట్ రాజా గారు, అంటే మొత్తంగా వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో చూసిన తర్వాత మీకేమనిపించింది?
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం అయితే అర్థమైందండి, ఇక మన పని అయిపోయింది, ప్రజలు మనం ఏం చెప్పినా కానీ నమ్మటం లేదు, ఇక చివరి ప్రయత్నంగా అబద్ధాలని పదే పదే ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి చివరి ప్రయత్నంగా మోసకారిగా చిత్రీకరిద్దాం. ఏదైతే మద్య నిషేధం అని చెప్పారో మద్య నిషేధాన్ని అమలు చేయలేకపోయారు, అమలు చేయలేదు. అసలు మద్య నిషేధం అమలు చేయకపోతే నేను వచ్చే ఎన్నికల్లో నిలబడను, ఓట్లు అడగను అన్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ రోజు మేనిఫెస్టో పెట్టి నేను ఎన్నికల్లో నిలబడుతున్నాను, నా మేనిఫెస్టో ఏదో అని చెప్పారు అంటేనే ప్రజలను పచ్చ మోసం చేశారని అర్థమవుతుందండి. మరి ఉద్యోగస్తుల్ని ఎన్నికలకు ముందేమో ఉద్యోగస్తులు నేను ఒకే కుటుంబం, నా సోదరులు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు CPS రద్దు చేస్తా అన్నారు, చేయలేదు. మెగా DSC అన్నారు, చేయలేదు. అదేవిధంగా ఉద్యోగస్తులకి వాళ్ళు ఉంటున్న ప్లేసుల్లోనే నివాస స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తాను అని చెప్పేటువంటి ఒక పెద్ద ప్రోగ్రాం కూడా ఆ రోజు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అది మర్చిపోయారు.
రైట్. రాజేష్ గారు, అంటే మళ్ళీ అధికారంలో రాగానే విశాఖ రాజధానిగా పరిపాలన సాగుతుందని జగన్ పాత పాటే పాడారు.
2019 ఎన్నికలకు ముందు తుళ్ళూరులో జరిగిన సభలో తనే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు 3.5 సంవత్సరాల కాలం గడిచినా కూడా ఇప్పటికీ రాజధాని పనుల్లో పురోగతి సాధించలేకపోయారు. ఒక సంవత్సరం కాలంలో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఇక్కడే ఇదే ప్రాంతంలో అద్భుతమైన రాజధాని నిర్మాణం చేస్తానని చెప్పని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానాన్ని నమ్మే ఆ రెండు స్థానాల్లో కూడా ప్రజలు వైసీపీ పార్టీని నెగ్గటం జరిగింది. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అమరావతి పట్ల ఎంతటి విషం చిమ్మింది చూసాం మనం. ప్రస్తుతం ఇవాళ 2019 ఎన్నికల నాడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకొని జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల నాడు విశాఖపట్నం పాట పాడుతూ ఉన్నారు. అదే విశాఖపట్నం ప్రజలు ఈ మధ్యకాలంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఏ విధమైన గతి పట్టించారు అనేది అక్కడ ప్రజల అభిప్రాయం ఎట్లా ఉంది, చదువుకున్న వర్గాలు, పట్టభద్రులు వాళ్ళల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయన చేస్తున్న వాగ్దానం పట్ల విశ్వాసం లేదు అనేది చాలా స్పష్టంగా మనకు తేటతెల్లం అయిపోయింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ విద్వేషాలు పెంచాలి అనే లక్ష్యంతో 2019 ఎన్నికల నాడు కుల విద్వేషాలు పెంచారు, ప్రజల్ని కులపరమైన విభజనకు తీసుకొచ్చి తద్వారా తన ఎన్నికల్లో పోలరైజేషన్ సాధించుకోగలిగారు. ఇవాళ 2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి ప్రాంతీయ విద్వేషాలు పెంచడం అనే ఒక అస్త్రం ద్వారా తన ఎన్నికల్లో మైలేజ్ తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు వీటిని పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఏ స్ట్రాటజీస్ అయినా నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఎన్నికల వ్యవస్థలో ఒక ఎన్నికల్లో పనిచేసిన స్లోగన్ రెండో ఎన్నిక దాకా ఈ రోజు దాకా క్యారీ కాల. జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వ్యూహాలు, ఆయన విభజన రాజకీయాలు 2019 ఎన్నికల నాడు సఫలీకృతం అయ్యారు. కానీ 2024 కూడా వాటి ప్రాతిపదికగానే ఎన్నికలు నెగ్గాలని చెప్పని ఆయన చేస్తున్న ఆలోచన ప్రజల పరిగణలోకి తీసుకోరు. ఇవాళ ఆయన పాలకుడు 5 సంవత్సరాల క్రితం ఏం వాగ్దానం చేశావు, ఇవాళ పాలకుడుగా నువ్వు ఎంతవరకు అమలుపరిచావు, ఆనాటి ప్రభుత్వం మీద ఏం ఆరోపణలు చేశావు, అందులో ఎంతవరకు నిగ్గు తేల్చావు, నీ పాలన వల్ల మా జీవన ప్రమాణాలు ఏ స్థాయిలో మెరుగుపడినాయి, మా కొనుగోలు శక్తి మెరుగైందా లేదా, నువ్వు సివిక్ కమ్యూనిటీస్ ప్రాపర్గా ప్రొవైడ్ చేయగలిగావా లేదా, అన్ఇంటరప్టెడ్ పవర్ ఇవ్వగలుగుతున్నావా లేదా, సరసమైన ధరకు పవర్ ఇవ్వగలుగుతున్నావా లేదా, యువతకి ఉపాధి కల్పన జరుగుతుందా లేదా, సంపద సృష్టి జరుగుతుందా లేదా, శాంతి భద్రతలు కాపాడబడుతున్నాయి లేదా అని ఇటువంటి వాటి ప్రాతిపదికగా పాలకుడిని ఎంపిక చేసుకుంటారు.
రైట్
కానీ ఎల్లకాలం ఎమోషనల్ ఇష్యూస్ ప్రాతిపదికగానే రాజకీయం చేయాలి, వాటి ద్వారానే ఎన్నికలు నెగ్గాలి అనుకుంటే అన్ని సందర్భాల్లో కూడా వీటి ప్రాతిపదికగానే ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉండరనేది వాస్తవం అండి.
రైట్ రైట్. రాజా గారు, అంటే చంద్రబాబు సంపద సృష్టిస్తానని చెబుతారు తప్ప ఆయనకు అది చేత కాదు అని జగన్ అన్నారు. ఇవాళ తను చంద్రబాబులా మోసపూరిత హామీలు ఇవ్వలేనని కూడా చెప్పారు. మరి మీరేమంటారు?
1995కు ముందు హైదరాబాద్ అంటే మనకు గుర్తుకొచ్చేది చార్మినారు, గోల్కొండ, సలార్జంగ్ మ్యూజియం ఇలాంటివి మాత్రమేనండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1995 తర్వాత మాత్రమే హైదరాబాద్ అంటే కేవలం చార్మినారు, గోల్కొండ లాంటివే కాదు, అక్కడ మేధో సంపత్తి కూడా ఉన్నది, అక్కడ మనం పరిశ్రమలు పెట్టొచ్చు, అక్కడ మనం గనక ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తే గనక మనకి వ్యాపారాల్లో బాగా లాభం వస్తుంది అని దేశ విదేశాల్లో ఉన్నటువంటి IT దిగ్గజాలు కూడా అర్థం చేసుకుని అక్కడ ఇండస్ట్రీస్ పెట్టబట్టే ఈ రోజున అదే హైదరాబాద్లో ఎప్పటి వరకు ఏదైతే జంట నగరాలు అని పేరుందో ఇప్పుడు 3 నగరాలు అనేవి అది చంద్రబాబు నాయుడు గారి సృష్టి అని మనం గుర్తుపెట్టుకోవాలండి. అంతేకాదు, ఈ రోజు తెలంగాణలోకి వస్తున్నటువంటి రెవెన్యూ ఏదైతే ఉందో ఆ రెవెన్యూలో దాదాపు 75% కేవలం హైదరాబాద్ నుంచి వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్ అనేటువంటి మూడో నగరాన్ని సృష్టించడం వల్ల జరిగినటువంటి బెనిఫిట్ అనేది గుర్తుపెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిలో ఎంత దూరదృష్టితో వ్యవహరిస్తారనేది మనకు అర్థమవుతుంది. మరి విభజిత ఆంధ్రప్రదేశ్ కనుక తీసుకుంటే మొదటి ముఖ్యమంత్రిగా లోటు బడ్జెట్ లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో యువత ఏమాత్రం నిరుత్సాహపడకూడదు అని ఆలోచించి ఉపాధి కల్పించడంలో కానీ ఉద్యోగాలు కల్పించడంలో కానీ ముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇలా విమర్శించడం మాత్రం అది సమంజసంగా లేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. పోలవరాన్ని కనుక తీసుకుంటేనండి, పోలవరాన్ని గనక త్వరితగతిన కంప్లీట్ చేస్తే ఈ పోలవరం ద్వారా వచ్చే నీళ్లతో, అటు శ్రీశైలం ద్వారా వచ్చే నీళ్లతో రాష్ట్రంలో 3 ప్రాంతాలకి నీళ్లిచ్చి సస్యశ్యామలంగా పంటలు పండించుకుని సకాలంలో పంటలకు నీళ్లిచ్చి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటం వలన రైతులు పండించే పంటతో ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎంత రెవెన్యూ వస్తుందని ఆలోచించారా?
అవును.
అదేవిధంగా అమరావతి నిర్మాణాన్ని వేగంగా చేస్తే కనుక ఆ అమరావతి నిర్మాణం ద్వారా అనేక మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించబడినాయి. ఎంత వేగంగా అక్కడ ప్రాజెక్ట్స్ కానీ రోడ్స్ కానీ నిర్మాణం జరిగింది మనం గమనిస్తే ప్రజలకి అభివృద్ధి చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట అనేది ఈ పాటికే అర్థమైందండి.
Right
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కంపేర్ చేసుకున్నారో అప్పుడు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం యొక్క అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రం యొక్క అభివృద్ధి జరిగితేనే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తేనే ఎలాంటి అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టకుండా ఈ సంక్షేమ పథకాలని నిర్విఘ్నంగా జరుపుకోవచ్చు అని ప్రజలు భావించారు అని మాత్రం నేను ఇక్కడ ఖచ్చితంగా చెప్పగలనండి.
right
మరి ఒక విధంగా మోసం గురించి కనుక ఆలోచిస్తే మోసానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి గారండి.
right క్లుప్తంగా అండి.
ఆ మోసాన్ని కూడా ప్రజలు ఈ ఎన్నికల్లో, ఈ 2024 ఎన్నికల్లో తెలుసుకున్నారు అని నాకు ప్రగాఢ విశ్వాసం అండి.
రైట్
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మోసాన్ని కనుక మనం గమనిస్తే ఒకసారి 2019కి ముందు ప్రతి మీటింగ్ లోనూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజలకి ఒక వాగ్దానం చేస్తే, ఒక మాట ఇస్తే దాన్ని తూచా పాటించాలి, దాన్ని నెరవేర్చాలి.
రైట్.
అలా గనక నెరవేర్చకపోతే ఆ రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉండడానికే అనర్హుడు. నేను గనక నేనిచ్చిన హామీలను నెరవేర్చకపోతే గనక ఖచ్చితంగా నేను రాజకీయాల్లో ఉండను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు తానిచ్చిన మేనిఫెస్టోలో తానిచ్చిన హామీలని అమలు చెయ్యని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు తిరిగి ఎన్నికల్లో నిలబడుతున్నారు అంటే ఇది ప్రజలను మోసం చేయటం కాదా? చివరిగా నేను మోసం గురించి ఒకటే ఒకటి చెప్పగలనండి. ప్రతిసారి నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అంటారు కదా, అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చెల్లెళ్ళకి న్యాయం చేశారా అని ఈరోజు అదే ఆంధ్రప్రదేశ్ అక్క చెల్లెళ్ళు అందరూ ప్రశ్నించుకుంటున్నారండి. అంటే ఎట్లా ఉంటదంటేనండి, ఒక పాట ఉందండి, జ్యోతిలక్ష్మి చీర కట్టింది చీరకే సిగ్గేసింది అని.
రైట్
జగన్మోహన్ రెడ్డి గారు మోసాలు విలువల గురించి మాట్లాడుతున్నారు, ఆ విలువలకే సిగ్గేస్తుందని ఇప్పుడు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
రైట్ అండి, ధన్యవాదాలండి రాజా గారు, అలాగే రాజేష్ గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.
టాయిలెట్.
అవును, బ్లీచ్తో రుద్ది మరీ శుభ్రం చేశాను. అందరూ వస్తూనే ఉంటారు. ఏదైనా ఐడియా.